నమస్తే, welcome to N today news.
సుమారు పద్నాలుగు వందల ఎకరాలు.
పద్నాలుగు వందల ఎకరాల భూముల్ని నిర్బంధంగా కార్గో ఎయిర్పోర్ట్కి ఇప్పటికే ప్రభుత్వం తీసుకుంటానికి ప్రయత్నాలు చేస్తుంది. నాటకీయంగా మొన్న పంతొమ్మిదో తారీఖున
లేదు, మరి పదకొండు నెలల తొమ్మిదో తారీఖు నుంచి
పదకొండవ నెల తొమ్మిదవ తారీఖున ఇదే గ్రామానికి ఆర్డీఓ, ఎంఆర్ఓ సిబ్బంది రావటం జరిగింది. ప్రజల ప్రతిఘటనతో వెనక్కి తిరిగారు. వీళ్ళు ఇప్పటికే అనేక రకాల ఉద్యమాలు చేస్తున్నారు. ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇది మేము పరిశీలిస్తే మూడు పంటలు పండే సుక్షేత్రమైన భూములు. ఇక్కడ గతంలో మంత్రిగా పనిచేసిన వారు ఇక్కడికి వచ్చి ఇక్కడ గడ్డ పేరు జంతికొండ జంతికొండకు సంబంధించిన రిజర్వాయర్ని ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే తొంభై ఎకరాలు వాళ్ళు రికార్డెడ్గా అరవై ఎకరాలనే రికార్డ్ చేశారు. కానీ తొంభై ఎకరాలు పైగా మూడు పంటలు పండే సుక్షేత్రమైన భూములను ఈ రోజున ఖాళీ చేయించే పరిస్థితిలో ఈ రైతాంగం ఎవరైతే ఉన్నారో మా ప్రాణాలు పోయినా సరే మా భూములు వదిలిపెట్టమని చెప్తున్నారు. ఇప్పటికి అధికార తెలుగుదేశం పార్టీ వాళ్ళు పరోక్షంగా దీన్ని బలహీనపరచాలని చూస్తున్నా గ్రామ స్థాయికి వచ్చేటప్పటికి తన భూములు పోతున్న దాంతో ఉద్యమంతో కలిసి వస్తున్నట్టు వాసు గారు చెప్తున్నారు. అందుకని మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కార్గో ఎయిర్పోర్టు పేరుతో ఈ గ్రామాన్ని ఖాళీ చేయటానికి ప్రయత్నం చేస్తే శ్రీకాకుళానికి అలానే ఈ పలాస బొడ్డపాడు ప్రాంతానికి పోరాట చరిత్ర ఉంది. ఆనాడు తామాడ గణపతి, సుబ్బారావు పాణిగ్రాహి, పంచాయతీ కృష్ణమూర్తి లాంటి వాళ్ళు దానికి వారసులుగా ఇక్కడ మల్లేశ్వరరావు కూడా ఇక్కడ రావటం జరిగింది. అనేక మంది వేలాది ఎకరాల భూముల్ని గిరిజనులకు అప్పగించడంలో ఆనాటి నరహంతకుడు జలగం వెంగళరావుకు వ్యతిరేకంగా ప్రాణాలు అర్పించి పోరాట గడ్డ ఇది. ఈ ప్రాంతంలో రైతాంగానికి మరి ఏమాత్రమైనా సరే సిద్ధ ఈ భూములు లేకుండా చేయాలని చూస్తే మనకు తిరగబడతారు. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం ఈ కార్గో ఎయిర్పోర్ట్కి ఇవ్వాలనుకునే ప్రతిపాదన వెనక్కి తీసుకొని వీళ్ళు ప్రత్యామ్నాయంగా చెప్తున్నారు. వేరే చోట బెండి బెండి పూండి ప్రాంతాల్లో దాదాపుగా సాల్ట్ పండే భూములు పదమూడు వందల ఎకరాలు పైగా పద్దెనిమిది వందల యాభై ఎకరాల భూములు ఉన్నాయి.
పద్దెనిమిది వందల యాభై ఎకరాలు.
ప్రత్యామ్నాయంగా అక్కడ పెట్టుకుంటే మాకు అభ్యంతరం లేదని చెప్తున్నారు. అందుకని ఇక్కడ రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం కాకుండా వేరే ప్రత్యామ్నాయ మార్గాల్లో కనుక చంద్రబాబు నాయుడు ల్యాండ్ పుల్లింగ్ పేరుతో ఇంకో పేరుతో తీసుకుంటే మటుకు ఇక్కడ రైతాంగం రాష్ట్ర ప్రభుత్వం మీద తిరగబడే పరిస్థితి కనిపిస్తుంది. నా పేరు డిహర్దాస్, సిపిఎం లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.